నమస్కారం. దసరా శరన్నవరాత్ర ప్రత్యేక మణిహారం నవరాత్ర వైభవం కార్యక్రమానికి స్వాగతం. వివిధ క్షేత్రాల్లో వివిధ అలంకారాల్లో ఉన్న అమ్మవారిని దర్శించి తరించండి. విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా రెండో రోజు గాయత్రీదేవి అలంకారంలో దుర్గమ్మ దర్శనమిచ్చింది. పంచముఖాలతో దర్శనమిచ్చే సంధ్యావందన అధిష్టాన దేవతగా అమ్మవారిని కొలుస్తారు. కొబ్బరి అన్నాన్ని అర్చకులు అమ్మవారికి నివేదించారు. సకల మంత్రాలకు వేదాలకు మూలదేవతగా గాయత్రీదేవి ప్రసిద్ధి. మహత్తర శక్తిగల జగన్మాత పంచముఖాలతో వరద అభయ హస్తాలు ధరించి కమలాసనంతో దర్శనమిచ్చింది. అమ్మవారి దర్శనానికి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. వరంగల్ భద్రకాళి క్షేత్రంలో నవరాత్రి ఉత్సవాలు కన్నుల పండుగగా జరుగుతున్నాయి. శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా భద్రకాళి అమ్మవారు అన్నపూర్ణాదేవిగా భక్తులను అనుగ్రహించింది. చేతిలో రసపాత్రను ధరించి పరమేశ్వరుడికి భిక్ష పెడుతున్న రూపంలో ఉన్న ఆది పరాశక్తిని దర్శించుకుని భక్తులు తరించారు. సకల జీవరాశులకు భోజనం అందించే దేవతగా నిత్యాన్నదానేశ్వరిగా అమ్మవారు పూజలందుకుంది. అమ్మవారిని దర్శించుకునేందుకు భారీ సంఖ్యలో భక్తులు తరలి రావడంతో ఆలయం కిక్కిరిసిపోయింది. విశాఖ జిల్లా వ్యాప్తంగా శరన్నవరాత్రులు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా కనక మహాలక్ష్మి అమ్మవారు ఆదిలక్ష్మి అలంకారంలో దర్శనమిచ్చింది. ఆలయ అర్చకులు అమ్మవారికి విశేష పూజలు నిర్వహించారు. అమ్మవారి దర్శనానికి భక్తులు వేకువజాము నుంచే బారులు తీరారు.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలోని శ్రీ మావుళ్ళమ్మ ఆలయంలో శరన్నవరాత్రి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు బాలత్రిపుర సుందరిగా భక్తులకు అభయ ప్రదానం చేసింది. ఆలయ ప్రాంగణంలో వేద మంత్రాల నడుమ అర్చకులు చండీ హోమం నిర్వహించారు. అమ్మవారికి లక్ష కుంకుమ అర్చన, లలితా సహస్ర పారాయణం, రాజభోగం నివేదనతో పాటు పలు పూజలు చేశారు. శ్రీశైల మహాక్షేత్రంలో దసరా మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా రెండో రోజు ఉదయం ఆలయ అర్చకులు, వేద పండితులు శాస్త్రోక్తంగా ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం అమ్మవారు బ్రహ్మచారిణి అలంకారంలో మయూర వాహనంపై అశేష భక్తజనాన్ని అనుగ్రహించింది. అంతకు ముందు రోజు అమ్మవారు శైలపుత్రి అలంకారంలో భృంగి వాహనంపై అశేష భక్తజనాన్ని కటాక్షించింది. బాసర జ్ఞాన సరస్వతి క్షేత్రంలో శారదీయ నవరాత్ర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా సరస్వతి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. ఉత్సవాల్లో భాగంగా రెండో రోజున అమ్మవారు బ్రహ్మచారిణిగా అనుగ్రహించింది. అమ్మవారి దర్శనానికి భక్తులు విశేష సంఖ్యలో తరలివచ్చారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో శరన్నవరాత్ర మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా అమ్మవారు రెండో రోజున బ్రహ్మచారిణి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చింది. వేద మంత్రాల నడుమ అర్చకులు శ్రీ లక్ష్మీ గణపతికి అభిషేకాలు, శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, శ్రీ రాజరాజేశ్వరి మాతకు మహాభిషేకం, శ్రీ లలితా సహస్రనామ చతుష్టోపచార పూజలు నిర్వహించారు.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో స్వామి అమ్మవార్లను హంసవాహనంపై ఊరేగించారు. ఆలయ అర్చకులు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన హంసవాహనంపై శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి, శ్రీ లక్ష్మీ అనంత పద్మనాభ స్వామివార్లను కొలువుదీర్చి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం పురవీధుల్లో ఊరేగించారు.
పవిత్ర పుణ్యక్షేత్రం కాళేశ్వర ముక్తీశ్వర ఆలయంలో దేవీ శరన్నవరాత్రులు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శుభానంద పార్వతీ అమ్మవార్లు బ్రహ్మచారిణి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయ అర్చకులు అమ్మవార్లకు విశేష పూజలు నిర్వహించారు. భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామివారి సన్నిధిలోని శ్రీ లక్ష్మీ తాయారు అమ్మవారి సన్నిధిలో శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా తొలి రోజున అమ్మవారు ఆదిలక్ష్మి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చింది. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు సామూహిక కుంకుమార్చన నిర్వహించారు. అమ్మవారు చతుర్భుజాలతో రెండు చేతులతో పద్మాలను ధరించి వరద అభయహస్తాలతో అభయ ప్రదానం చేసింది. నెల్లూరు పట్టణం దుర్గామిట్టలోని శ్రీ రాజరాజేశ్వరి దేవస్థానంలో శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా విశేష పూజల అనంతరం అమ్మవారిని చండీదేవిగా అలంకరించారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు.
తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలోని శ్రీ చెంగాలమ్మ పరమేశ్వరి ఆలయంలో దేవీ నవరాత్రులు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అర్చకులు అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం భక్తులకు నిజరూప దర్శన భాగ్యం కల్పించారు. వేద మంత్రోచ్చారణల నడుమ లక్ష కుంకుమార్చన నిర్వహించారు. గొల్లల ములుపు గ్రామస్తులు అమ్మవారికి సారి సమర్పించారు. దసరా ఉత్సవాలలో దేశంలోనే రెండో మైసూరుగా పేరుగాంచిన కడప జిల్లా ప్రొద్దుటూరులో శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా తొలి రోజు అమ్మవారిని శ్రీ రాజరాజేశ్వరి దేవిగా అలంకరించారు. అమ్మవారిని దర్శించుకోవడానికి పెద్ద సంఖ్యలో భక్తులు ఆలయానికి తరలివచ్చారు.
అన్నమయ్య జిల్లా రాజంపేటలోని శ్రీ వాసవి మాత ఆలయంలో శరన్నవరాత్రులు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా తొలి రోజున అమ్మవారు భక్తులకు దీక్షాబంధనాదేవి అలంకారంలో పట్టు వస్త్రాలు, పుష్పాభరణాలతో అనుగ్రహించింది. ఆర్యవైశ్య మహిళా సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన కోలాటం విశేషంగా ఆకట్టుకుంది. పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండలోని శ్రీ నగరేశ్వర మహిషాసుర మర్దిని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా అమ్మవారు రెండో రోజున శ్రీ రాజరాజేశ్వరి అలంకారంలో భక్తులను కటాక్షించింది. అమ్మవారికి అర్చకులు ప్రత్యేక పూజలు చేశారు. దేవీ నవరాత్రులు ఘనంగా జరుగుతున్నాయి. వేద మంత్రోచ్చారణల నడుమ లక్ష కుంకుమార్చన నిర్వహించారు.
జనయదాచనాః శ్రీమన్మహాగణాధిపతయే నమః. శుద్ధవదక స్నానం సమర్పయామి. స్నానానంతరే ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. 8 మంది అష్టలక్ష్మీ దేవతలందరినీ కూడా ఆవాహన చేసుకున్న తర్వాత త్వత్వమయా సిద్ధ త్రిపురవాసిని శ్రీర్మత్తిచ్చ మహాదేవి కౌలిని ప్రమదేవ సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణ వందిత మోక్షప్రదాయిని మంజుల భాసిని. వస్త్రం వేయండి, లేనటువంటి వాళ్ళు 2 అక్షతలు వేయండి.
యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అనుబంధ ఆలయమైన శ్రీ పర్వతవర్ధిని సమేత రామలింగేశ్వర స్వామి చెంత నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం అమ్మవారిని గాయత్రీదేవిగా అలంకరించారు. రాజమండ్రి దేవీ చౌక్లో శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి అమ్మవారి శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా రెండో రోజున అమ్మవారు గాయత్రీదేవిగా భక్తులను అనుగ్రహించింది. భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు.
కాజీపేట శ్రీ శ్వేతార్క గణపతి క్షేత్రంలో శారదీయ శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా రెండో రోజున గాయత్రి అలంకరణతో దర్శనమిచ్చింది. మహిళా భక్తులు కుంకుమ పూజలో పాల్గొన్నారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం మర్పడగలోని శ్రీ విజయదుర్గా సమేత సంతాన మల్లికార్జున స్వామి క్షేత్రంలో శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం అమ్మవారిని గాయత్రీదేవిగా అలంకరించి ప్రాకారోత్సవం నిర్వహించారు. తదుపరి ఆలయ ప్రాంగణంలోని యాగశాలలో హోమం నిర్వహించారు.
హైదరాబాద్ నల్లకుంటలోని శృంగేరి శంకర్ మఠ్లో శరన్నవరాత్రి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం అమ్మవారిని మహేశ్వరీ దేవిగా అలంకరించారు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడి సాలకట్ల బ్రహ్మోత్సవాల్లో భాగంగా తిరుమలలో ధ్వజారోహణం వేడుకగా జరిగింది. సాయంత్రం 5:45 నుంచి మీనా లగ్నంలో ధ్వజారోహణం నిర్వహించారు. వేద మంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ ఈ క్రతువు కొనసాగింది. బ్రహ్మోత్సవాల ఆరంభానికి సూచికగా ధ్వజారోహణం నిర్వహించారు. ధ్వజస్తంభం పైకి గరుడ పతాకం ఎగురవేసి ముక్కోటి దేవతలను బ్రహ్మోత్సవాలకు ఆహ్వానించారు. ఋత్వికులు వేద మంత్రాలతో దర్భచాపను ధ్వజస్తంభం చుట్టూ చుట్టారు. 9 రోజుల పాటు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. హైదరాబాద్ చింతల్లో బతుకమ్మ సంబరాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా మహిళలు గౌరమ్మను కొలుస్తూ ఆటపాటలతో సందడి చేశారు. అనంతరం బతుకమ్మలను చెరువులో నిమజ్జనం చేశారు. ఇది ఈనాటి శరన్నవరాత్ర వైభవం కార్యక్రమం. రేపటి నవరాత్ర వైభవంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.